నా పేరు బొల్లు సతీష్ అండి. మా ఊరు జగ్గారం, అశ్వాపురం మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను నిరుపేద రైతుని. నాకు ఉన్నది మూడు ఎకరాల పట్ట భూమి ఉంది. దాని కరెంటు నిమిత్తం లక్ష రూపాయలు తీసుకున్నాడు మా రాము. ఏ వేస్తానని త్రీ ఫేజ్ పొలం పొలంలోనే కరెంట్ వేస్తానని. డీడీలు కూడా నేనే తీసుకున్నా, మూడు డీడీలు. ఒక్కొక్క దాని కాస్ట్ ఐదు వేల ఐదు వందల రూపాయలు. బ్యాంకులో నేనే డీడీలు తీసా. ఆ డీడీ కాగితాలు తీసుకున్నాడు, ఆయన కానే పెట్టుకున్నాడు. మళ్ళా ఎప్పుడు అడిగినా కానీ ఆ డేట్ అయిపోయింది, రెన్యువల్ చేపియాలా, భద్రాచలం పోవాలా, కొత్తగూడెం పోవాలా, నేను చేపించుకొత్తా చేపించుకొత్తానని ఆయన కానే ఉన్నాయి ఆ కాగితాలు కూడా. నన్ను ఇట్లా ఇబ్బంది పెడతాడు. అడిగితే లాస్ట్కి ఈ ట్రాన్స్ఫర్ నోట్ రాసి బాండ్ పేపర్ ఒకటి రాసి ఇచ్చిండు. ఇగో ఎవరు రాసి ఇచ్చినా నేను రాసి ఇస్తున్నా, ఇక లక్ష రూపాయలు తీసుకున్నట్టు నా స్వహస్తాలతో నేనే రాసి సంతకం పెట్టించిందని పెట్టి ఇచ్చిండు నాకు. ఈ కాగితం ఉంది, ఇది పట్టుకొని తిరుగుతున్నా. ఇప్పుడు కూడా ఇయ్యాలంటాడు, రేపు అంటాడు. డబ్బులు అడిగిన ఆ ఉన్న భూమి కూడా మీద నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేక నాకు కరెంట్ వద్దు ఏమొద్దు, నాకు నా డబ్బులు నాకు కావాలన్నా కానీ ఇయ్యాలి ఇస్తా రేపు ఇస్తా, నేను వర్క్ చేసినా నాకు అన్ని డబ్బులు వస్తాయి ఇన్ని డబ్బులు వస్తాయి అని చెప్తుండే. ఇంతవరకు రూపాయి లేదు. నేను వడ్డీకి తీసుకొచ్చి కట్టినాయి.
రూపాయి లేదు, కరెంట్ లైన్ కూడా వేయలేదు.
ఇట్లా చేస్తాడు సార్ మమ్మల్ని అయితే అంత ఇబ్బంది పెడతాడు. ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ చేయడు. లేకపోతే నేను డిఆర్ఓ సార్ ఏమంటున్నా, కారు తోలుతున్నా, అది తోలుతున్నా, నేను తర్వాత చేస్తా అంటాడు, చెయ్యడు. తర్వాత మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ నేను వేరే కాడ లైన్ లాగుతున్నాను సత్తి, కొద్దిగా ఆయన తర్వాత చేస్తా అంటాడు, మళ్ళీ చేయడు. ఇదే పని ఇక ఫోన్ చేసి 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 ఇసుకు పుట్టి వదిలిపెట్టింది సార్ నేను. ఇక మొన్న మొన్న ఫోన్ చేసితే చూద్దాం చూద్దాం సతీష్ అంటాడు. మళ్ళీ ఇంతవరకు మళ్ళా రూపాయి లేదు, నాకు ఫోన్ లేదు, ఏం లేదు. నా ఫోన్ కూడా అటెండ్ చేయట్లేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎప్పుడు చేసినా ఇదే ఆన్సరు. లేకపోతే సార్ ఏమంటున్నా అంటాడు, లేదా బులోరా తోలుతున్నా అంటాడు, లేదా నేను తమ్మ మీద ఉన్నా అంటాడు, లేదా కరెంట్ వర్క్లో ఉన్నా అంటాడు, తర్వాత పది నిమిషాలు అయిన తర్వాత చేస్తాను అంటాడు, లేకపోతే మీటింగ్లో ఉన్నా అంటాడు. ఏ మాటలు కానీ వేరే మాట ఏది రాదు. నీది ఈ సంవత్సరం చేస్తా పక్కా అయిపోయింది అన్న మాట రాదు సార్.
మీరు ఎందుకు ఇచ్చారు అతనికి లక్ష రూపాయలు?
ఇక ఇట్నే చెప్పిండు, నీకెందుకు నేను కరెంటు చేసి పెడతా, వాళ్ళ నీళ్ళు ఎందుకు డబ్బులు ఇయ్యి నాకు, నేను చేసి పెడతా, తొందరగా అయిపోయింది, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఆ సార్ తెలుసు ఈ సార్ తెలుసు.
ఆయనే తీసుకున్నాడా, వేరే సార్ల పేరు చెప్పి తీసుకున్నాడా?
ఆయనే తీసుకున్నాడు, వేరే సార్ల పేరు ఏం చెప్పలేదు.
మరి మీరు పై అధికారుల దృష్టికి ఎవరికైనా తీసుకెళ్లారా?
నేను పోయేదాకా ఏడా పోనిచ్చిండు సార్ మమ్మల్ని, పోనీలేదు. నేను వస్తా కరెంట్ ఆఫీస్ కాడికంటే ఏం అవసరం లేదు, నేనే సార్తో మాట్లాడుతున్నా, వస్తాగు తీసుకా తీసుకపోతాగు, ఇదే మాటలు ఇదే మాటలు. మే ఎప్పుడు వచ్చినా కానీ అదే మాటలు. చీఫ్ ఇంజనీర్ గారు ఎవరో ఉన్నారు కరెంట్ ఆఫీసులో, ఎర్రటాయన కొద్దిగా కుర్రోడే, మొన్న ఈ మధ్యలో పెళ్ళి అయింది ఆయన. ఆయన కాడికి పోతే ఈయన ఇన్ని సంవత్సరాల పాటు తిరుగుతాడు ఆ రాము ఏంది ఇంకా కాలేదని అన్నాడు. ఒక మాట అయిపోయింది సార్, కొద్దిగా పెండింగ్లో ఉంది సార్, అవి డీడీలు రెన్యువల్ చేపియాలి, అది చేపియాలి, ఇది చేపియాలంటే ఆయన కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది సార్. ఇక ఎవరు లేరు ఇక నాకు తెలిసిన వాళ్ళు కూడా. ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు పడి తిరుగుతుంది కరెంటు.
ఇక వేరేటోళ్ళ ట్రాన్స్ఫార్మర్ మీద నడిపి పెట్టి పెట్టిండు సార్. వాళ్ళని తీసేశారు. మళ్ళా అడిగితే నేను వేస్తా గేస్తా అంటే వేయలేదు. వేసిన టమాటా చెట్లు కూడా కాయటానికి వచ్చి ఎండిపోయింది సార్ మొత్తం. దగ్గర దగ్గర నేడు బాక్స్ నూట యాభై నూట ముప్పై రూపాయలు అమ్ముతుంది. నాకు మూడు నాలుగు లక్షల రూపాయలు డబ్బులు వచ్చి అయ్యి ఆగమైపోయినాయి. మిరప తోట ఖరాబ్ అయింది. కేవలం రాము చేయబట్టి నేను ఉన్న భూమిని కూడా అమ్ముకోవాల్సి వచ్చింది సార్. రాము చేయబట్టే నాకున్న మూడు ఎకరాల్లో రెండు ఎకరాలు అమ్ముకోవాల్సి వచ్చింది. ఒక ఎకరమే భూమి ఉంది ఇప్పుడు నాకు. అన్నీ ఆడి ఆడ అప్పులు అయ్యి కట్టి ఇక మళ్ళీ కూలికి పోతాం సార్. ఇప్పుడు నాకు ఎట్టి పరిస్థితుల్లో నా డబ్బులు నాకు ఇప్పించగలరని కోరుతున్నా సార్.
మాకు రామ్ ఇట్లా కరెంటు ట్రాన్స్ఫారం పెట్టిస్తా లైన్ ఇప్పిస్తానని ఇట్లా డబ్బులు తీసుకున్నాండి. మా కాడ నాలుగు సంవత్సరాల కింద తీసుకుండు. అడిగి అడిగి మాకు కరెంట్ లేదు, ఏది లేదు. మా టమాటా తోట కూడా ఆగమైపోయింది. మళ్ళీ ఒక్క తడి పెట్టినాం, రెండో తడి మొత్తం ఇప్పింది, సైజు మీద పాడైపోయింది తోట. ఎన్నిసార్లు అడిగినా అది ఇగో అన్న ఇగో సతీష్ అగో సతీష్ పెడతా అది ఇది అని అంటమే కానీ మాకు ఇచ్చేదైతే లేదు, పెట్టింది అయితే లేదు. మాకు అట్ట పంట మీద నష్టం వచ్చి ఆ నీళ్ళు లేక మాకు అసలు ఎంత లాస్ వచ్చిందండి, ఐదు ఆరు లక్షల రూపాయలు లాస్ వచ్చింది. ఇక అప్పులు లేక భూమి కూడా అమ్ముకొని అప్పులు కట్టుకోవాల్సి వచ్చింది. మేము ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు అడిగినా ఇగో ఏడొత్తన్నా ఆడొత్తన్నా ఈ సారి కాడున్నా ఆ సారి కాడున్నా అని చెప్పటమే కానీ ఒక్కసారి అన్న వచ్చి ఇట్ట చేసినోడైతే కాదు, మాకు ఇది చేసినోడైతే కాదండి. మేము ఎంతకని తిరిగి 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 మాకు ఇసుకు పుట్టి ఏందన్నా నువ్వు మాకు డబ్బులు ఇవైతే నేను వడ్డీకి తెచ్చి కట్టినా అసలు ఏంది అసలు నాకు ఇచ్చినట్టు ఏమన్నా ఆధారం కూడా లేకుండా చేసినంటే ఒక కాగితం రాసి ఇచ్చిండండి. మేము ఏం చేసాం, మాకు ఏదన్నా మీరు న్యాయం చేయాలండి. మా డబ్బులు మాకు ఇప్పియటమా, వడ్డీతో ఇప్పిస్తారో ఎట్ట ఇప్పిస్తారో మరి మాకు ఈ లాస్ సంగతి ఏందో ఆయన చేయబట్టి మాకు పంట మీద అంత లాస్ వచ్చింది. నన్ను చేసి ఇప్పియటమా మాకు కరెంటు పెట్టియటమో చేయాలండి. మీరు పోయి చూసినట్టునే ఉండాలి. మా భూమి మాకు బోరు ఉంది, బావి ఉంది, వాటిని నమ్ముకొని కరెంటు వస్తే ఏమన్నా వేసుకొని కష్టపడి పండించుకుంటామా. నా కొడుకు ఒక్కడు, ఆయన ఒక్కడు చేస్తే మేము ఇంతమంది బతకాలి. నాకు షుగరు, నా మనవరాలు నడవదు. మమ్మల్ని ఇట్ట అన్యాయం చేసిండు. ఆ అబ్బాయికి ఎట్ట న్యాయం అయిద్దో కానీ.